కరీంనగర్ జిల్లా వీణవంక మండలం జూన్ 3వ తేదీ వీణవంక మండలంలోని మామిడాలపల్లి గ్రామానికి చెందిన నల్లభీమ వెంకటేశ్వర్లను వీణవంక మండల మున్నూరు కాపు మండల అధ్యక్షులుగా నియమించినట్లు తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం కన్వీనర్ చింతపండు మహేందర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర్లు మాట్లాడారు. నాపై నమ్మకంతో ఇంత పెద్ద పదవి బాధ్యతలు అప్పగించినందుకు గాను రాష్ట్ర కన్వీనర్ చింతపండు మహేందర్ కు కృతజ్ఞత తెలిపారు. ఎల్లవేళలా అందుబాటులో ఉండి మున్నూరు కాపు సామాజిక వర్గ అభివృద్ధికి పాటుపడతామని, త్వరలోనే గ్రామస్థాయి కమిటీలను పూర్తి చేసి మండల కమిటీని ఏర్పరిచి బలోపేతం కోసం కృషి చేస్తామన్నారు.
మున్నూరు కాపు కుల బంధువులకి, కుల పెద్దలకి అందరికీ పేరు పేరున నా నమస్కారం. నేను మీ నల్లభీమ వెంకటేశ్వర్లు, తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘ అధ్యక్షులు మరియు కార్యవర్గ సభ్యులు. నన్ను వీణవంక మండల అధ్యక్షునిగా నియమించడం జరిగింది. ఈ రోజు నుండి మన వీణవంక మండలంలోని గ్రామాలలో మున్నూరు కాపు సంఘ కమిటీలు వేయడం జరుగుతుంది. అదేవిధంగా మన వీణవంక మండలంలోని మున్నూరు కాపు సంఘ సమస్యలు అదే.